నెల్లూరు జిల్లా కోవూరు మండలం ఇనమడుగు జిల్లా పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వరద బాధిత పునరావాస కేంద్రాన్ని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పరిశీలించారు. బాధితుల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. పునరావాస కేంద్రంలో ఉన్న 42 కుటుంబాలకు భోజనం, పండ్లు, టూత్పేస్ట్, సబ్బులు, దుప్పట్లను పంపిణీ చేశారు.
ఈ మంతా తుఫాన్ వల్ల వచ్చే అనర్థాలు అడ్డుకట్ట వేయాలని మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు అన్ని ఏర్పాట్లు చేస్తూ అందరికీ ప్రతి ఒక్కటి ఎటువంటి విపత్తులు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా అధికార యంత్రాంగాన్ని సంసిద్ధం చేసి, అదేవిధంగా ప్రతి ఒక్క నాయకులకి అలాగే ఎక్కడైనా అత్యవసర పనులుంటే మనం మొన్నే చూసాము, మనకి పొర్లుకట్టలకు కూడా పెన్నా పరివారక ప్రాంతాల్లోని పొల్లుకట్టలకి మనకి తాత్కాలిక నిధులు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించి మనకి వెంటనే విడుదల చేయడం కూడా జరిగింది. దానివల్ల మనం ముందుగానే ఆల్రెడీ ఒక 10 పనులు స్టార్ట్ చేయగలిగాం. కొరవై కూడా స్టార్ట్ చేసుకునే లోపల ఈ తుఫాన్ ఉధృతం వచ్చింది. అయినా కూడా మన నాయకులు ఏ ఒక్కరు కూడా కష్టపడకుండా ప్రతి ఒక్కరికి అన్ని ఏర్పాట్లు చేస్తూ దేన్నైనా ఎదుర్కోవడానికి సంసిద్ధత చేస్తూ అధికారులు నాయకులు కలిసి ప్రజల్ని కాపాడాలి అని చెప్పి ఒక సందేశం ఇవ్వడం జరిగింది.